లోకజనులైన వార్లరా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా శుభాశీస్సులు, శుభవచనములు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. లోకజనులైన వాళ్ళరా, ఈ భూలోకాన్ని సృష్టించింది ఎవరు? ఈ భూలోకంలో ఉండ దేవతలు, దేవుళ్ళు అందరూ కూడా ఎవరు? ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వారందరినీ కూడా ఎవరు సృష్టించారు? ఎవరిది ఈ లోకము? ఈ సూర్యచంద్ర నక్షత్రాలను సమస్తాన్ని కూడా ఎవరు సృష్టించారు? ఎవరు ఆ గొప్ప దేవుడు అనేదే ఈరోజు నేను మీకు చెప్పాలనుకొని మీకు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు లోకజనులైన వాళ్ళరా, ఈ లోకాన్ని సృష్టించింది ఈ లోకంలో ఉండ దేవతలు, దేవుళ్ళు అందరూ కలిసి ఈ లోకాన్ని సృష్టించలేదు. ఈ లోకంలో నరులైన వారి చేత దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్న వారందరూ కూడా ఈ లోకాన్ని సృష్టించలేదు. లోకాన్ని సృష్టించింది ఒకే ఒక దేవుడు. ఆ దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ దేవుడు ఎంత సర్వశక్తిమంతుడు అంటే తన నోటి మాట పలికితే సృష్టి కలిగే అంత సర్వశక్తిమంతుడు. ఆ దేవుడే తన నోటి మాట పలికి తన సర్వసృష్టిని సృష్టించుకున్నాడు. తన సర్వసృష్టిలో సృష్టించుకొని సర్వ సృష్టికర్తగా మారాడు ఆ దేవుడు. ఆ దేవుడు తన నోటి మాటలు పలికియే తన సర్వసృష్టిలో ఉండ సర్వలోకాలను, సర్వ గెలాక్సీలను కూడా సృష్టించుకున్నాడు. ఇంకా దేవుని సర్వ సృష్టిలో అగాధాలు కూడా ఉన్నాయి. ఆ అగాధాలను కూడా సృష్టికర్త అయిన దేవుడు సృష్టించుకున్నాడు. దేవుడు తన సర్వసృష్టిని సృష్టించుకున్న తర్వాత తన కోసమని, తన ఆనందం కోసమే అని వాటన్నిటినీ కూడా సృష్టించుకున్నాడు. కేవలము తన కోసము, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. ఇంకా కొన్ని లోకాలలో తను సృష్టించుకున్న లోకాలలో కొన్నిటిలో తన కోసమే, తన ఆనందం కోసమే దేవతలను, దేవుళ్లను సృష్టించుకొని వాళ్ళకి అద్భుత కార్యాలు చేయు శక్తులను ఇచ్చాడు. అందుకే వాళ్ళు దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్నారు. ఈ మాట సృష్టికర్త అయిన యెహోవా దేవుడే, సృష్టికర్త అయిన ఉన్నవాడు అయిన దేవుడే, సృష్టికర్త అయిన ఆదియు అంతము లేని దేవుడే నాకు చెప్పాడు. నాకు ఏం చెప్పాడు అంటే, నేను సర్వశక్తిమంతుడైన నేను నా నోటి మాట పలికి నా సర్వసృష్టిని సృష్టించుకున్నాను. నా సర్వసృష్టిలో కొన్ని వేల గెలాక్సీలు ఉన్నాయి. ఆ గెలాక్సీలన్నింటినీ కూడా, ఆ లోకాలన్నింటినీ కూడా శూన్యంలోనే వేలాడ తీశాను. అవన్నీ కూడా ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. ఆ గెలాక్సీలు అన్నీ, ఆ గెలాక్సీలలో ఉన్న లోకాలు అన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు వాటి నుండి వచ్చే ధూళితో మరికొన్ని లోకాలు ఏర్పడ్డాయి. నా సర్వ సృష్టిలో కొన్ని అగాధాలను కూడా అక్కడక్కడ సృష్టించుకున్నాను. ఆ అగాధాలు కటిక చీకటిగా ఉంటాయి. ఆ అగాధాలలో నాకు నచ్చని లోకాన్ని నేను ఆ అగాధంలో పడివేసి అంతం చేస్తాను. నేను ఆ అగాధాలలో పడివేస్తే ఆ లోకం అంతటితో అంతమైపోతుంది. నేను సర్వశక్తిమంతుడను గనక నా కోసమని, నా ఆనందం కోసమని నా సర్వ సృష్టిని సృష్టించుకొని కొన్ని లోకాలలో నా కోసమే, నా ఆనందం కోసమే కొన్ని లోకాలలో దేవతలను దేవులను కూడా సృష్టించుకున్నాను. ఆయా దేవతలను దేవుళ్లకు అద్భుత కార్యాలను చేసే శక్తులను ఇచ్చాను. అందుకే వాళ్ళు దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్నారు. అంతేకాని వాళ్ళు నాకంటే గొప్పవాళ్ళు కాదు. నేనే సర్వశక్తిమంతుడను. నేను దేవతలను దేవుళ్లను సృష్టించుకొని వారికి కూడా దేవుడిగా ఉన్నాను. నేను వారికి కూడా తీర్పు తీరుస్తూ ఉంటాను. నేను వారి వలె దేవుడను కాను, సర్వశక్తిమంతుడను, ఉన్నవాడును, సర్వ సృష్టికర్తను. నేను సర్వశక్తిమంతుడనైన నేను దేవతలను దేవుళ్లను సృష్టించుకొని వాళ్ళందరినీ కూడా ఏలుతూ ఉన్నాను. వాళ్ళందరినీ ఏలుతూ ఉన్నప్పుడు వారికి అద్భుత కార్యాలు చేసిన శక్తులు వలన వాళ్ళు అద్భుత కార్యాలను చేస్తూ ఉంటారు. ఆ వారితో కూడా, ఆ దేవుళ్ళు దేవతలతో కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. ఈ లోకంలో, భూలోకంలో నేను నరులను సృష్టించుకోవాలని నేను ముందుగా సృష్టించుకున్న దేవతలను దేవుళ్లను ఏలుతూ ఉన్న కాలంలో కొంతకాలానికి నేను ఈ భూలోకంలో నరులను కూడా సృష్టించుకోవాలనుకున్నాను. నా కోసమే, నా ఆనందం కోసమే నేను నరులను సృష్టించుకోవాలనుకున్నాను. నరులైన వాళ్ళు నా కోసం జీవించాలని, నా ఆనందం కోసం జీవించాలని నేను సృష్టించుకున్నాను. అందుకే నేను నరులను కూడా సృష్టించుకున్నాను. నరులనే కాదు, దేవతలను దేవుళ్ళని కూడా నేను నా ఆనందం కోసమే సృష్టించుకున్నాను. వారు నా కోసమే జీవించాలని, నా ఆనందం కోసమే జీవించాలని నేను సృష్టించుకున్నాను. నేను కొంతకాలానికి ఈ లోకంలో నరులైన వారిని సృష్టించిన తర్వాత వారిని నాకు ప్రియమైన నరులుగా చేసుకున్నాను. ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు. ఈ ప్రియమైన నరులను కొందరిని నేను ఎంచుకున్నాను. భూలోకంలో నేను సృష్టించుకున్న నరుల సంతానము విస్తరిస్తున్న కొద్దీ కొంతమందిని నేను ఎంచుకొని వారికి నాకు నేను ప్రత్యక్షతను ఇచ్చి వారికి నేను మీ దేవుడను అని నేను చెప్పాను. వాళ్ళకి సమస్తాన్ని కూడా నేనే ఉండి వారిని సమస్తాన్ని ఇస్తూ సమస్తాన్ని నేర్పుతూ క్రమశిక్షణ పెట్టుకుంటూ నా చిత్తానుసారంగా జీవిస్తూ ఉన్నాను. వాళ్ళు నా జనులుగానే పిలువబడుతూ ఉన్నారు నేటికి. మరి మిగతా వాళ్ళు కూడా నేను సృష్టించుకునే నా జనులే. నేను నా సర్వ సృష్టిలో ఈ భూలోకంలో జీవిస్తున్న సర్వజనులైన వాళ్ళలో కొంతమంది నేను వారికి నా ప్రత్యక్షత ఇవ్వలేదు, వారితో నేను మాట్లాడలేదు. కొంతమందిని మాత్రమే నేను ఎంచుకొని వారికి నా ప్రత్యక్షతనిచ్చి వారితో మాట్లాడుతూ వారిని జీవింపు చేస్తూ ఉన్నాను సన్మార్గంలో నా చిత్తానుసారంగా. నన్ను ఎరగని జనులైన వాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళని కూడా సన్మార్గంలో జీవింపు చేయటం కోసమని నేను సృష్టించుకున్న దేవతలలో దేవుళ్ళలో వారి లోకాలలో ఉండ వారిని ఈ భూమి మీదకు పంపి వారితో మాట్లాడి ఈ భూమి మీదకు పంపి వారిని నన్ను ఎరగని నరులైన వాళ్ళకి ప్రత్యక్షతనిపించి వారితో మాట్లాడిస్తూ ఉన్నాను. వారితో మాట్లాడిస్తూ వారిని కూడా సన్మార్గంలోనే జీవింపు చేస్తూ ఉన్నాను వారి ద్వారా. ఇలాగా నేను ఈ భూలోకంలోకి నరుల కోసమని నేను సృష్టించుకున్న నరుల కోసమని కొన్ని లోకాలలో నేను సృష్టించుకున్న దేవతలను దేవుళ్లను పంపుతూ నరులైన వాళ్ళకి వారి ప్రత్యక్షతను ఇప్పించి వారితో మాట్లాడిస్తూ వారిని కూడా సన్మార్గంలో జీవింపు చేస్తూ ఉన్నాను అని దేవుడు చెప్పాడు. భూలోకంలో జీవిస్తున్న అన్ని దేశాల వాళ్ళు ఒక్కొక్క దేశంలో అనేక మంది దేవతలు దేవుళ్ళు ఉంటారు. ఆ దేవతలను దేవుళ్లను నరులైన వాళ్ళు ఆయా దేశాల వాళ్ళు ఆరాధిస్తూ కొలుస్తూ ఉంటారు. ఆ దేవతలు అందరూ కూడా వారిలో కొందరు వారి లోకాలలో జీవిస్తున్న వాళ్ళే, వారి లోకాలలో జీవిస్తూ ఉన్న వాళ్ళే. వాళ్ళని సృష్టికర్త అయిన దేవుడే ఈ లోకం మీదకి పంపి ఆ నరుల కోసము వారిని సన్మార్గంలో జీవింపు చేయడం కోసమని వారికి ప్రత్యక్షతనిపించి వారితో మాట్లాడుతూ వారిని ఆ దేవతలు దేవుడి ద్వారా వారిని సన్మార్గంలో జీవింపు చేస్తూ ఉన్నాడు. మరి దేవుడు ఎందుకు అలాగ చేస్తున్నాడంటే దేవుడు ప్రేమ స్వరూపిగా ఉన్నాడు. దేవుడు ఎందుకు అలాగ చేస్తున్నాడంటే ప్రేమ స్వరూపిగానే ఉండి అలాగ చేస్తూ ఉన్నాడు. తనను దేవుడు కొంతమందిని ఎంచుకొని వారికి తన ప్రత్యక్షతనిచ్చి వారిని సన్మార్గంలో జీవింప చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో తనను ఎరగని జనులైన వారు కూడా ఉన్నారు. వారి కోసమని దేవుడు తను సృష్టించుకున్న దేవతలలో దేవుళ్ళలో కొందరిని పంపి వారి నరులైన వారి వద్దకు పంపి వారి ద్వారా వారిని ఆ నరులను కూడా సన్మార్గంలో జీవింప చేస్తూ ఉన్నాడు. మరి దేవుడు అలాగ ఎందుకు చేస్తున్నాడంటే తన కోసమే, తన ఆనందం కోసమే జీవింప చేస్తూ ఉన్నాడు. అలా చేయటానికి గల కారణము దేవుడు తన కోసము ఎందుకు సృష్టించుకున్నాడు, భూలోకంలో నరులను ఎందుకు సృష్టించుకున్నాడు, తన సర్వ సృష్టిలో దేవతలను దేవుళ్ళను ఎందుకు సృష్టించుకున్నాడంటే తన కోసం జీవించాలని, తన ఆనందం కోసం జీవించాలని అనే కేవలము దేవతలను దేవుళ్ళను కూడా నరులను కూడా సృష్టించుకుంది సృష్టికర్త అయిన దేవుడు. కేవలము తన కోసం జీవించడానికి మాత్రమే, కేవలము తన ఆనందంగా వారు జీవించాలని దేవుడు కోరుకొని వారిని సృష్టించాడు. అది ఎలాగో ఒక ఉదాహరణ చెప్తాను. తల్లిదండ్రులైన వాళ్ళు సంతానాన్ని ఎందుకు కంటారు అంటే ఆ సంతానమైన వాళ్ళు తన కోసం, వారి కోసం వారి కోసమే కంటారు. తల్లిదండ్రులైన వాళ్ళు వాళ్ళ సంతోషం కోసము, వాళ్ళ ఆనందం కోసము, వాళ్ళ కోసమే సంతానాన్ని కంటారు. అంతేకాని సంతానం కోసము వాళ్ళు తల్లిదండ్రులైన వాళ్ళు ఉండరు. సంతానం కోసమే వాళ్ళు మేము ఉండాలి, సంతానం కోసమే మేము వారి కోసం బ్రతకాలని సంతానాన్ని కనరు. మరి ఎందుకు కంటారంటే సంతానము తల్లిదండ్రులైన వాళ్ళు వారి కోసమే సంతానాన్ని కంటారు. వారు ఆనందంగా ఉండటం కోసమే సంతానాన్ని కంటారు. వారి సంతానాన్ని కన్నప్పుడు ఆ సంతానము తల్లిదండ్రుల ఆలోచన ప్రకారము, తల్లిదండ్రులు చెప్పిన ప్రకారము, తల్లిదండ్రులకు ఇష్టమైన రీతిగా జీవిస్తే ఆ తల్లిదండ్రులైన వాళ్ళు ఆనందిస్తారు, ఆ సంతానాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు, ఆ సంతానానికి కావాల్సిన సమస్తాన్ని కూడా సమకూరుస్తాడు. అలాగే సృష్టికర్త అయిన దేవుడు కూడా ఈ తన సర్వ సృష్టిలో కొన్ని లోకాలలో దేవతలను దేవుళ్లను సృష్టించుకున్నాడు, కొన్ని లోకాలలో నరులను కూడా సృష్టించుకున్నాడు. ఈ లోకంలోనే మనము దేవునికి ప్రియమైన నరులుగా ఉన్నాము. మరి దేవతలను దేవుళ్లను నరులైన వారిని దేవుడు ఎందుకు సృష్టించుకున్నాడంటే వీళ్ళందరూ కూడా తన ఆనందం కోసం జీవించాలని, తన కోసమే జీవించాలని దేవుడు సృష్టించుకున్నాడు. అంతేగాని నరులైన వాళ్ళకి వారి కోసం వారు జీవించటానికి దేవుడు సృష్టించలేదు. దేవతలైన వారిని, దేవుళ్ళైన వారిని కూడా వారి కోసము, వారు జీవించటం కోసమని దేవుడు సృష్టించలేదు. తల్లిదండ్రులైన వాళ్ళు ఎలాగైతే సంతానాన్ని వారి కోసము, వారు జీవించడం కోసము ఎలాగైతే కనలేదో, అలాగే దేవుడు కూడా తన కోసమే, నరులైన వాళ్ళ కోసము వారిని సృష్టించలేదు. వారి ఆనందంగా జీవించడం కోసము వారిని సృష్టించలేదు. దేవుడు తన ఆనందం కోసమే అందరినీ కూడా సృష్టించాడు. మరి తల్లిదండ్రులైన వాళ్ళు వారి కన్న సంతానము వారికి వ్యతిరేకంగా జీవిస్తూ వారు చెప్పిన మాట వినకుండా వారికి ఇష్టం లేని కార్యాలను చేస్తూ ఉన్నప్పుడు తల్లిదండ్రులకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఆ సంతానాన్ని ఇంట్లో కూడా రానివ్వరు. కొంతమంది బయటికి గెంటి వేస్తారు. ఆ సంతానం అడిగిన వాటిని కూడా ఏమీ ఇవ్వరు. అలాగే దేవుడు కూడా తనను ప్రేమించే వారిని, తన చిత్తానుసారంగా జీవించే వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు, తన ఇంటిలోకి చేర్చుకుంటూ ఉంటాడు. తనను ఇష్టపడని వారిని, తన మాట అతిక్రమించే వాళ్ళని, తనకు వ్యతిరేకంగా జీవించే వాళ్ళని దేవుడు ఇష్టపడడు. వారికి రోగాలను, వ్యాధులను కూడా కలగజేస్తాడు. ఇలాగే దేవతలను, దేవుళ్ళు కూడా తన కోసమే సృష్టించుకున్నాడు కనుక ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు అనేక దేశాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాలలో జీవిస్తున్న ప్రజలైన వాళ్ళు కొంతమంది ఆయా దేశాల దేవతలను, దేవుళ్ళను కూడా కొలుస్తూ ఉంటారు. సూర్యచంద్ర నక్షత్రాలను కూడా, ప్రకృతులను కూడా కొలుస్తూ ఉంటారు నరులైన వాళ్ళు. మరి ఆ దేవతలు, దేవుళ్ళు అందరూ కూడా ఈ భూలోకంలో కొందరు మనుషులుగా పుట్టిన వాళ్ళని నరులైన వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చేసిన మంచి పనుల నిమిత్తము, వారికున్న అద్భుత కార్యాల నిమిత్తము వాళ్ళనే దేవతలుగాను దేవుళ్ళుగాను కొలుస్తూ ఉంటారు. నేను మాట్లాడుతుంది నరుల చేత దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్న సాటి నరుల గురించి నేను చెప్పటం లేదు. కానీ దేవుడు సృష్టించుకున్న, సృష్టికర్త అయిన దేవుడు సృష్టించుకున్న ఆ దేవతలు దేవుళ్ళ గురించే నేను మీకు చెప్తున్నాను. ఈ భూలోకంలో దేవుళ్ళు దేవతలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకే ఒక సృష్టికర్త. మిమ్మల్ని సృష్టించిన ఆ సృష్టికర్తే ఆ దేవతలను దేవుళ్ళను కూడా సృష్టించాడు. ఆ సృష్టికర్తే మీ అందరికీ కూడా న్యాయ తీర్పు తీరుస్తూ ఉంటాడు. మీతో మమేకమైపోయి కలిసి నిరంతరం కూడా జీవిస్తూ ఉంటాడు ఆ సృష్టికర్త అయిన, ఉన్నవాడు అయినా, అనువాడైన దేవుడు, యెహోవా దేవుడు. ఆ దేవుడే ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వారితో మాట్లాడిన రీతిగా, వీరిని జీవింపు చేస్తున్న రీతిగానే ఆయా దేవతలు ఉన్న లోకాలలో కూడా వారిని కూడా, ఆ దేవతలను ఆ దేవుళ్ళను కూడా వారితో మమేకమైపోయి వాళ్ళతో మాట్లాడుతూ వారిని కూడా జీవం చేస్తూ ఉంటాడు. వారికి కూడా ఒకరోజు అంతాన్ని నిర్ణయించి వారిని కూడా అంతం చేస్తాడు. దేవుడు సర్వశక్తిమంతుడు గనక తను సృష్టించుకున్న దేవతలను దేవుళ్ళను కూడా ఒకరోజు అంతం చేస్తాడు. వారిని అంతం చేసి వారు జీవిస్తున్న లోకాలను కూడా అంతం చేస్తాడు. ఈ భూలోకాన్ని ఎలాగైతే ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని ఎలాగైతే అంతం చేస్తాడో అలాగే ఈ దేవతలు దేవుళ్ళుండ లోకాలలో జీవిస్తున్న వారిని కూడా దేవుడు అంతం చేస్తాడు. ఈ భూలోకాన్ని ఎప్పుడైతే అంతం చేస్తాడో, ఎలాగైతే అంతం చేస్తాడో అలాగే దేవుళ్ళు దేవతలుండ లోకాలను కూడా అంతం చేస్తాడు. అలా ఎందుకు అంతం చేస్తాడంటే దేవుడు సదా ఉంటాడు కనుక, సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆదియు అంతము లేని దేవుడు కనుక, తను సదా ఉంటాడు కనుక లోకాలను సృష్టించుకుంటూ ఉంటాడు, లోకాలను అంతం చేస్తూ ఉంటాడు, మరలా లోకాలను సృష్టించుకుంటూ ఉంటాడు. ఆయా లోకాలలో తన కోసమే, తన ఆనందం కోసమే దేవతలను దేవుళ్ళను కూడా సృష్టించుకుంటూ ఉంటాడు. ఇలా సృష్టించుకుంటూ ఉంటాడు సదా. ఈ మాటలన్నీ కూడా నా సొంత మాటలు కానే కాదు, దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుని ప్రజలైన వాళ్ళరా, ఈ సంగతులన్నీ కూడా మీరు తెలుసుకోండి. మరి ఈ భూలోకంలో ఇంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కదా, వాళ్ళందరూ సృష్టికర్తలా అంటే వాళ్ళలో ఎవరు కూడా సృష్టికర్తలు కాదు. ఈ లోకాన్ని సృష్టించే అంత శక్తి ఆయా దేవతలకు దేవుళ్లకు లేదు. ఈ భూలోకంలో ఉండ దేశాలలో నరుల చేత పిలువబడుతున్న దేవుళ్ళు దేవతలకు సృష్టికర్త అయిన దేవుడు వారి నోటి మాట పలికితే సృష్టి కలిగే అంత సర్వశక్తిని ఇవ్వలేదు. ఆ దేవుడికి ఒక్కడికే సర్వశక్తులు ఉన్నాయి. ఈ లోకంలో నరుల చేత పిలువబడుతున్న దేవతలకు దేవుళ్లకు సర్వశక్తులు లేవు. కొన్ని అద్భుతకార్యాలు చేయు శక్తులు ఉన్నాయి. అందునిమిత్తమే వాళ్ళు దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్నారు. అంతేకాని వాళ్ళకే వాళ్ళు ఈ లోకాన్ని సృష్టించలేదు. ఈ లోకాన్ని సృష్టించింది ఒకే ఒక దేవుడు. ఈ లోకంలో ఉన్న దేశాలలో నరుల చేత పిలువబడుతున్న దేవతలు దేవుళ్ళ కూడా వారి నోటి మాట పలికి కానీ వారి ఏ విధంగానైనా కానీ ఈ లోకాన్ని సృష్టించలేదు. ఎందుకంటే వారికి ఈ లోకాన్ని సృష్టించే అంత శక్తి లేదు.
ఏ ఒక్క దేవుడు కానీ, ఏ ఒక్క దేవత కానీ ఈ లోకాన్ని సృష్టించలేదు. వారి నోటి మాట పలికి, వారి నోటి మాట పలికి కానీ, మరి ఏ విధంగానైనా కానీ ఈ లోకాన్ని సృష్టించలేదు. ఈ లోకంలో జీవిస్తున్న వారు పూజించే, వారు కొలిచే ఆ దేవతలను, దేవుళ్ళను కొలిచే, పూజించే నరులను కూడా ఆయా దేవుళ్ళు, ఆయా దేవతలు సృష్టించలేదు. ఈ లోకాన్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడు. ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని సృష్టించాడు. మీ అందరూ కూడా ఒకే దేవుడు సృష్టించాడు. మీ అందరినీ కూడా ఒకే ఒక్క దేవుడు సృష్టించాడు. ఈ లోకాన్ని సృష్టించిన దేవుడే మీ అందరినీ కూడా సృష్టించాడు. ఈ లోకంలో మీ దేశాలలో జీవిస్తున్న అందరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్న దేశాలలో నరుల చేత పిలువబడుతున్న దేవతలు, దేవుళ్ళు ఎవరు కూడా ఈ లోకాన్ని సృష్టించలేదు. ఒకవేళ ఈ లోకాన్ని కనుక వాళ్ళందరూ ఎవరైతే కలిసి, వాళ్ళందరూ కలిసి సృష్టించి ఉంటే ఏం జరిగేదంటే, దేవుళ్ళు దేవతల మధ్య గొడవలు జరిగాయి, యుద్ధాలు జరిగాయి. ఎందుకు జరుగుతాయంటే గొడవలు, యుద్ధాలు భూలోకంలో ఉండ నరుల కోసము, భూలోకంలో ఉండ నరులను ఏలటం కోసము ఆయా దేవతలు దేవుళ్ళ మధ్య యుద్ధాలు జరుగుతాయి. ఎందుకంటే ఈ జనులు నా జనులు, ఈ ప్రజలు నా ప్రజలు, ఈ నరులు నా నరులు అని దేవతలు దేవుళ్ళే యుద్ధాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకవేళ ఆయా దేవతలు కనుక ఈ లోకాన్ని సృష్టించి ఉంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఈ వాళ్ళకుండా ఉగ్రతతో, ఒకరి మీద ఒకరు ఉండ ఉగ్రతతో, కోపంతో ఇప్పుడు ప్రతి సెకండ్ కూడా, ప్రతిరోజు కూడా విపత్తులను సృష్టిస్తూ ఉండేవాళ్ళు. ఈ లోకంలో అనేక విపత్తులను సృష్టిస్తూ ఉండేవాళ్ళు. ఈ లోకాన్ని ఇలాగా ప్రశాంతంగా ఉండనిచ్చేవాళ్ళు కాదు. ప్రతిరోజు కూడా ఏదో ఒక విపత్తును సృష్టించేవాళ్ళు. ఆయా దేవతలు దేవుళ్ళు కనుక ఈ భూలోకంలో వారి దేశాలలో పిలువబడుతున్న నరుల చేత పూజించబడుతున్న నరుల చేత పూజించబడుతున్న దేవతలు దేవుళ్ళు వాళ్ళ నరుల కోసము, నరులను వారిని ఏలటం కోసము సృష్టించుకొని ఉంటే, ఆ నరులను వారు పూజించే నరులను వాళ్ళను నరులైన వాళ్ళు ఏ దేవతలనైతే, ఏ దేవుళ్ళైతే పూజిస్తూ ఉంటారో ఆ దేవుళ్ళు దేవతలు మరొక దేవుళ్ళు మరొక దేవతలు తమ నరులను లాక్కోకుండా ఉండటం కోసము, తమ నరులను ఏలకుండా ఉండటం కోసము వాళ్ళు ఒకరినొకరు యుద్ధాలు చేసుకునేవాళ్ళు. ఈ లోకంలో విపత్తులను సృష్టించేవాళ్ళు, ప్రతిరోజు కూడా విపత్తులను సృష్టించేవాళ్ళు. భూలోకంలో జీవిస్తున్న నరులను కూడా ఎప్పుడు అంతం చేసి ఉండేవాళ్ళు. అలాగ ఉండేది ఈ లోకాన్ని కనుక ఆయా దేవతలు దేవుళ్ళు సృష్టించి ఉంటే కనుక ఆయా దేవతలకు ఆయా దేవుళ్లకు ఈ లోకాన్ని సృష్టించే అంత సర్వశక్తి లేదు. వారి నోటి మాటకు కూడా లోకాన్ని సృష్టించే సర్వశక్తి లేదు. అందుకే ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వారిని వారు సృష్టించలేదు. వారు లోకాన్ని సృష్టించినప్పుడు లోకంలో జీవిస్తున్న నరులను కూడా వాళ్ళు సృష్టించలేదు. వాళ్ళు వాళ్ళ లోకంలో వారి చిత్తానుసారంగా వాళ్ళకి ఇష్టమైన రీతిగా వాళ్ళ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అంతేకాని ఈ లోకంలో జీవిస్తున్న నరులను వారు సృష్టించలేదు. ఎవరు కూడా, ఏ దేవత కూడా, ఏ దేవుడు కూడా ఈ లోకాన్ని సృష్టించలేదు. ఈ భూలోకంలో జీవిస్తున్న నరులను కూడా వారు సృష్టించలేదు. ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు ఉదయం లేచిన కాంచి పడుకునే వరకు, వారు పుట్టిన నాటి నుండి గిట్టు వరకు కూడా ఎలాగైతే వాళ్ళ వాళ్ళ జీవితాన్ని జీవిస్తూ ఉంటారో, అలాగే దేవతలు దేవుళ్ళు ఉన్న లోకంలో కూడా వారు వారు జీవించినంతకాలము కూడా వారి లోకాలలో వాళ్ళ దైనందిన జీవితాన్ని వాళ్ళు జీవిస్తూనే ఉంటారు. వారికి ఉండే అద్భుత కార్యాలు చేస్తూ వాళ్ళు ఆనందంగా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ఈ భూలోకంలో ఉండ నరులైన వాళ్ళు ఒక దేశ ప్రజలతో ఇంకొక దేశ ప్రజలు, ఒక ఊరి ప్రాంతం వాళ్ళతో మరొక ఊరి ప్రజలు అలాగ మాట్లాడుకుంటూ ఒకరితో ఒకరు ఎలాగ మమైకమైపోయి కలిసి జీవిస్తూ ఉంటారో సహోదర భావంతో, అలాగే లోకాలలో ఉన్న దేవతలు దేవుళ్ళు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ జీవిస్తూ ఉంటారు అని నేను మీకు చెప్తున్నాను. మరలా చెప్తున్నాను, ఈ లోకాన్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడు. ఈ లోకంలో నరుల చేత పిలువబడుతున్న ఆయా దేవతలు దేవుళ్ళు కూడా సృష్టించలేదు అని నేను మీకు చెప్తున్నాను. కనుక మీరు ఎవరినైతే పూజిస్తూ ఉంటారో అన్ని దేవతలుగా పిలువబడుతున్న వారిని మీరు సూర్యచంద్రులను పూజిస్తే ఆ సూర్యచంద్రులు దేవుళ్ళు దేవతలే కాదు. ప్రకృతిని పూజిస్తూ ఉంటే ప్రకృతి దేవుళ్ళు దేవత కాదు. అలాగే మనుషులలో ఎవరైతే మంచి వాళ్ళకు ఉంటారో, ఇంకా అద్భుత కార్యాలు చేసే శక్తులు కలిగి ఉంటారో వాళ్ళని దేవతలుగాను దేవుళ్ళుగాను కొలుస్తూ ఉంటారు. కొంతమంది ప్రజలైన వాళ్ళు కూడా నరులే, వాళ్ళు కూడా చనిపోయారు. దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్న నరులు కూడా వాళ్ళు చనిపోయారు.
ఈ కాలంలో కూడా దేవుళ్ళుగాను దేవతలుగాను పిలువబడుతున్న వాళ్ళు కూడా చనిపోతారు, వాళ్ళకి మరణం ఉంది. అసలైన దేవుడు మరణం లేని దేవుడు, అసలైన సృష్టికర్త సర్వశక్తిమంతుడు, అసలైన దేవుడు, అసలైన సృష్టికర్త, అసలైన సర్వశక్తిమంతుడైన దేవుడు, అసలైన సర్వసృష్టికర్త ఒకే ఒక్కడు. ఈ భూలోకాన్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడు అని నేను మీకు చెప్తున్నాను. ఆ దేవుడు ప్రేమ స్వరూపి, ఆ దేవుడు ఎంతో గొప్ప దేవుడు, సదా ఉండు దేవుడు, సర్వశక్తిమంతుడు. మిమ్మల్ని అందరినీ కూడా ఆ దేవుడే సృష్టించాడని నేను మీకు చెప్తూ ఉన్నాను. కనుక ఈ లోకంలో ఉన్న దేవతలు దేవుళ్ళ నిమిత్తము మీరు యుద్ధాలు చేసుకోవద్దు, ఒకరినొకరు తనుకోవద్దు, ఒకరినొకరు దూషించుకోవద్దు అని నేను మీకు చెప్తున్నాను. నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు నిజాలు తెలుసుకోవాలని నేను మీకు చెప్తున్నాను. మరి నేను చెప్పేవన్నీ మీరు నమ్మటానికి మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీ గురించి నాకు ఒకటే మాట చెప్పాడు. అదేమిటంటే, నేను ఈ భూలోక నరులను సృష్టించుకున్న తర్వాత, నా అరిచేతులలో సృష్టించుకున్న తర్వాత వారి మెదడును వారి ఆధీనంలో ఉంచాను. వారు ఆలోచించి జీవించడానికి మాత్రమే నేను మెదడునిచ్చాను అని చెప్పాడు. దేవుడు మీకు మెదడునిచ్చింది మీరు ఆలోచించి జీవించడానికి మాత్రమే. దేవుడు మీ మెదడులో సొంత జ్ఞానాన్ని ఇవ్వలేదు, పాపపు జ్ఞానాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే మీరు సన్మార్గంలో తన కోసం జీవించాలని. మరి మీరు మీ తలలో వినే లోక సంబంధమైన జ్ఞానము, శరీరానికి సంబంధించిన జ్ఞానము, పాప జ్ఞానము కూడా మీ తలలో మీరు వస్తూ ఉంటుంది. అదన్నీ కూడా మీ తలలో మీ మెదడులో ఉన్న ఆ జ్ఞానం కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. మీ తలలో మీరు వినే పాపపు జ్ఞానము, లోక సంబంధమైన జ్ఞానము మీది కానే కాదు, లోకాన్ని ఏలుతున్న సాతానుది అని నేను మీకు చెప్తున్నాను. ఆ సాతానే దాని పాపపు జ్ఞానాన్ని, దాని లోక సంబంధమైన జ్ఞానాన్ని, శరీర సంబంధమైన జ్ఞానాన్ని మీ తల్లుకు పంపుతూ మిమ్మల్ని జీవము చేస్తూ ఉంటుంది. అలాగే మీ శరీరంలో కూడా దేవుడు ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలనిచ్చి వాటన్నిటికీ కూడా వాటి వాటి హద్దులను ఇచ్చాడు. ఏ అవసరతను కూడా ఎక్కువగా ఇవ్వలేదు, ఏ అవసరతను కూడా తక్కువగా ఇవ్వలేదు. వాటి వాటి హద్దులను ఇచ్చాడు. అవన్నీ కూడా వాటి వాటి హద్దుల్లోనే మీకు కలుగుతాయి. కొంతసార్లు మీరు ఏమనుకుంటారంటే, మా శరీరము కొన్నిటికి బానిస అయిపోయింది, మత్తు పానీయాలు తాగడానికి, పొగ తాగడానికి, కామానికి బానిస అయిపోయింది, డ్రగ్స్కి బానిస అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీ శరీరము దేనికి కూడా బానిస కాని రీతిగానే మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త అయిన ఉన్నవాడైన దేవుడు మిమ్మల్ని సృష్టించాడు. మీ శరీరాన్ని మీకు అనుకూలంగానే సృష్టించాడు అని నేను మీకు చెప్తున్నాను. ఈ సంగతులన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ లోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు వారు పూజించే దేవతలు దేవుళ్ళు కూడా సర్వ సృష్టికర్తలు కాదు, ఈ లోకాన్ని సృష్టించిన వాళ్ళు కాదు. ఈ లోకంలో మీరు కొలుస్తున్న ఆ దేవుళ్ళు దేవతలు అసలైన వాళ్ళు కాదు. అసలైన దేవుడు ఒక్కడే, అసలైన దేవుడు ఒక్కడే. ఆ దేవుడే ఈ లోకాన్ని సృష్టించాడు. ఆ దేవుడే మిమ్మల్ని అందరినీ కూడా, లోకమానవాళ్ళైన మిమ్మల్ని అందరినీ కూడా సృష్టించాడని నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. దేవుని ప్రజలైన వాళ్ళరా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక నేను మీ కింద మీ పనివాడిగానే చెప్తున్నాను. ఇప్పుడు మీ జీవిత రహస్యాల గురించి కానీ తెలుసుకోవాలంటే మీరు నాతో మాట్లాడవచ్చు. నా నెంబర్ మీకు ఇస్తున్నాను. ఆ నెంబరును ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీ జీవితం గురించి, మీ జీవితాల గురించి ఎలాగ నిర్ణయించాడో దేవుడు, దేవుని సర్వసృష్టిలో ఏమేమి ఉన్నాయో అన్ని సంగతులను మీకు చెప్తాను. కనుక మీరు నాతో మాట్లాడవచ్చు. నేను మీ కింద మీ పనివాడిగానే చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.